కాసేపట్లో Congress సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ కాబోతోంది. ఇప్పటికే ఢిల్లీ చేరుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరి ఇవాళ ఫైనలైజ్ అవుతుందా అన్నది చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. అభ్యర్థుల విషయంలో నిన్న మధ్యాహ్నమే ఢిల్లీ వెళ్లారు డిప్యూటీ సీఎం భట్టి. తెలంగాణలో మిగిలిన 4 స్థానాలపై కాంగ్రెస్ కసరత్తు కొనసాగుతోంది. కరీంనగర్, వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ స్థానాలకు ఇవాళ అభ్యర్థులను ఖరారు చేయనుంది అధిష్టానం. ఖమ్మం సీట్ కోసం ముగ్గురు మంత్రుల కుటుంబాల నుండి పోటీ ఎదురవుతోంది. రేస్ లో పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మల్లు నందిని, తుమ్మల యుగంధర్ ఉన్నారు. మంత్రుల కుటుంబాలు కాదంటే వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ కు టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక కరీంనగర్ టికెట్ ఆశిస్తూ ఉన్నారు ప్రవీణ్ రెడ్డి, సంతోష్ కుమార్. వరంగల్ టికెట్ ఆశిస్తున్నారు Kadiyam Kavya, D Sambaiah, doctor Parameshwar, sitting MP Pasunuri Dayakar. ఇక హైదరాబాద్ టికెట్ ఆశిస్తున్న వారిలో సానియా మీర్జా, షానవాజ్ తబస్సుం ఉన్నారు. అసోసియేట్ ఎడిటర్ మహాత్మా సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. మహాత్మా, సో ఎప్పుడు కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ మొదలు కాబోతోంది అండ్ ఇవాళ ఫైనల్ అయ్యే అవకాశం కనిపిస్తోందా?
మనకున్న సమాచారం ప్రకారం ఉదయం 10:30 గంటలకు కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం కాబోతోంది. ఇవాల్టి భేటీలో తెలంగాణలో మిగిలిన 4 స్థానాల మీద అభ్యర్థుల్ని ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. ఈ 4 చాలా కాలంగా పెండింగ్లో ఉంటూ వచ్చాయి. అందుకు వేర్వేరు కారణాలు ఉన్నాయి. ఆయా నియోజకవర్గాల్లో పోటీ ఎక్కువగా నెలకొనడం, ఎవరిని ఎంపిక చేయాలి అన్న విషయంలో రాష్ట్ర నాయకత్వం కూడా ఒక నిర్ణయానికి రాలేకపోవడం, ఈ పరిస్థితుల్లోనే ఆ నాలుగిటిని పెండింగ్లో ఉంచారు. వరంగల్ లాంటి స్థానం విషయంలో బలమైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ పార్టీ ఎదురు చూస్తూ వచ్చింది. అక్కడ గెలుపొందాలి అంటే ఎక్కువ ఓట్లను రాబట్టగలిగే అభ్యర్థి అయి ఉండాలి, ఆ నియోజకవర్గంలో ప్రజలందరికీ సుపరిచితుడై ఉండాలి అన్న ఉద్దేశంతో ఆ నియోజకవర్గం మీద కసరత్తు చేస్తూ వచ్చింది. సో ఈ క్రమంలో కరీంనగర్ నుంచి ఫస్ట్ మనం కరీంనగర్ నుంచి చూసుకుంటే అక్కడ ప్రవీణ్ రెడ్డి పేరు బాగా వినిపిస్తుంది. ఆయన హుస్నాబాద్ సిట్టింగ్ స్థానాన్ని అసెంబ్లీ ఎన్నికల సమయంలో వదులుకుని పొన్నం ప్రభాకర్ కోసం త్యాగం చేసిన నేపథ్యంలో ఆయనకు లోక్సభ సీట్ ఇస్తామన్న హామీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చింది కాబట్టి ఆయన రేసులో ఉన్నారు. ఆయనతో పాటు సంతోష్ కుమార్ పేరు వినిపిస్తుంది. తాజాగా బీసీ ఈక్వేషన్స్లో అంటే అక్కడ సామాజిక సమీకరణాలను బేరీజు వేసుకుంటే అవతల వైపు నుంచి బీజేపీ నుంచి బండి సంజయ్ ఉన్నారు కాబట్టి బీసీ ఈక్వేషన్స్ని పరిగణలోకి తీసుకుంటే చింతపండు నవీన్ పేరు కూడా కొత్తగా తెర మీదకి వచ్చింది. ఇక వరంగల్ స్థానం విషయంలో అది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం అయినప్పటికీ చాలామంది పోటీ పడుతున్నారు. అందులో డి సాంబయ్య, డాక్టర్ పరమేశ్వర్, అలాగే సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ నుంచి వచ్చి కాంగ్రెస్లో చేరిన పసునూరి దయాకర్తో పాటుగా నిన్ననే పార్టీలో చేరిన కడియం కుటుంబం కూడా ఉంది. సో వీరిలో ఎవరిని ఎంపిక చేస్తారు ఏంటి అన్నది చూడాల్సి ఉంటుంది. ఇందులో సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకుంటే కనుక ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికీ రాష్ట్రంలో 3 ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో సాధారణంగా ఏ పార్టీ అయినా సరే ఆ జనాభా పరంగా ఎస్సీల్లో ఎక్కువ సంఖ్యలో ఉన్న మాదిగ సామాజిక వర్గానికి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. ఆ క్రమంలో మూడిట్లో 2 ఆ వర్గానికి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇప్పటికే ప్రకటించిన రెండింటికి 2 కూడా మాల సామాజిక వర్గానికి చెందిన నేతలకు ప్రకటించారు కాబట్టి వరంగల్ని ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గానికే ఇవ్వాలి అంటూ మాదిగ దండోరా, మాదిగ జేఏసీ నేతలు కొద్ది రోజుల క్రితం ఢిల్లీలో ధర్నాలు, ఆందోళనలు కూడా చేశారు. అయితే ఇక్కడ కడియం శ్రీహరి మాదిగ ఉపకులమైనప్పటికీ మాదిగగా పరిగణించకూడదు, నేరుగా మాదిగ వర్గానికే ఇవ్వాలి అన్న డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో మరి అధిష్టానం, రాష్ట్ర నాయకత్వం ఎవరికి మొగ్గు చూపుతుంది అనేది ఆసక్తికరంగా మారింది. అలాగే ఖమ్మం నియోజకవర్గం నుంచి 3 కుటుంబాలు అంటే ముగ్గురు మంత్రులు తమ కుటుంబ సభ్యులకు టికెట్లు ఇప్పించుకోవాలన్న ప్రయత్నాలు చేస్తున్నారు. డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్క తన సతీమణి నందినికి ఇప్పించుకోవాలన్న ప్రయత్నం చేస్తుంటే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన సోదరుడికి ప్రసాద్ రెడ్డికి ఇప్పించాలన్న ప్రయత్నం చేస్తున్నారు. అలాగే తుమ్మల నాగేశ్వరరావు కూడా తన యుగంధర్కి ఇప్పించాలన్న ప్రయత్నాల్లో ఉన్నారు. కాబట్టి అధిష్టానం ఈ ముగ్గురులో ఎవరికి ఇచ్చినా మిగతా ఇద్దరు నారాజయ్యే అవకాశం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ముగ్గురిని కాదని వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ పార్టీ నేత, సీనియర్ నేత కాబట్టి ఆయనకి ఇచ్చే అవకాశం ఉందన్న చర్చ ఒకటి జరుగుతోంది. ఇక హైదరాబాద్ నియోజకవర్గం అసదుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తున్న ఈ నియోజకవర్గాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆయన్ని ఢీకొట్టాలి అని అంటే అంతే పాపులారిటీ ఉన్న నేత కావాలి అన్న ఉద్దేశంతో సానియా మీర్జాని పోటీ చేయించాలని ఆమెను అడిగినట్టుగా తెలిసింది. అంటే సానియా మీర్జా ఏమీ ఆసక్తిగా లేరు, కానీ కాంగ్రెస్ పార్టీయే మీ సానియా మీర్జాని అప్రోచ్ అయ్యి మీరు పోటీ చేయండి అంటూ అడిగి అప్రోచ్ అయినట్టుగా తెలిసింది. బట్ అందుకు ఆమె అంగీకరించారా లేదా అన్న విషయంలో ఇప్పటికైతే క్లారిటీ లేదు. ఒకవేళ ఆమె అంగీకరించకపోతే ఆల్టర్నేట్గా షానవాజ్ తుబుసుమ్ అనే అభ్యర్థిని పరిశీలనలో పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఇలా ఈ 4 నియోజకవర్గాల మీద దాదాపు రాష్ట్ర స్థాయిలో కసరత్తు పూర్తయింది. ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఒక ఆమోద ముద్ర వేస్తే ఆ నలుగురు అభ్యర్థుల్ని ఖరారు చేసే అవకాశం ఉంది. దీంతో పాటుగా సికింద్రాబాద్ లోక్సభ స్థానం విషయంలో సైతం పునరాలోచన చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఎందుకంటే ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలుపొంది పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండానే అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధపడటం, ఈ పరిస్థితుల్లో అక్కడ ప్రత్యామ్నాయంగా ఇంకెవరినైనా చూడాలా లేదా ఆయన్ని రాజీనామాకు ఒప్పించాలన్న చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది.
రైట్ మహాత్మా.